తొలుత అతనే తన కిడ్నీ అమ్ముకున్నాడు. ఆ దందాలోని లోటుపాట్లు తెలుసుకున్నాడు. అధికంగా డబ్బు సంపాదించొచ్చని గ్రహించాడు. ఓ ముఠాను ఏర్పాటు చేసుకుని కిడ్నీ రాకెట్ దందాను మొదలుపెట్టాడు. ఇతర రాష్ట్రాల కొంతమంది నిరుపేదలను హైదరాబాద్ తీసుకువచ్చి కిడ్నీ విక్రయిస్తే భారీగా డబ్బులు ఇస్తానని ఆశ చూపాడు. ఆసుపత్రి యాజమాన్యంతో కుమ్మక్కై కోట్లు గడించాడు. వచ్చిన డబ్బుతో జల్సాలు చేశాడు. దందా విషయం పోలీసులకు చేరడంతో తన స్థానంలో మరొకరిని జైలుకు పంపించాడు. సినిమా కథను తలపించే ఈ ఘటనలో కీలక సూత్రధారి పవన్ను సిఐడి అరెస్టు చేసింది. నిందితుడు శ్రీలంకలో క్యాసినో నిర్వహించినట్లు విచారణలో బహిర్గతమైంది.
ఈ ఏడాది జనవరి ఇరవై ఒకటిన కిడ్నీ రాకెట్ దందా బయటపడింది. సమాచారం అందుకున్న ఎల్బీనగర్ పోలీసులు ఆసుపత్రిపై దాడి చేసి అక్కడి పరిస్థితులను పరిశీలించి కిడ్నీ శస్త్రచికిత్సలు నిర్వహించినట్టు అనుమానం వ్యక్తం చేశారు. అనంతరం డీఎంహెచ్ఓ ఇతర అధికారులతో కలిసి మొత్తం ఆసుపత్రిని పరిశీలించారు. ఇద్దరు కిడ్నీ దాతలు, ఇద్దరు గ్రహీతలను ప్రశ్నించి కిడ్నీ దందా కొనసాగుతున్నట్టు నిర్ధారణకు వచ్చారు. ఈ కేసులో ఇద్దరు వైద్యులు గుంటుపల్లి సుమంత్, సిద్ధంశెట్టి అవినాష్ సహా పది మందికి పైగా అరెస్టు చేశారు. ఈ వ్యవహారంలో ప్రధాన నిందితుడు పవన్ శ్రీలంకకు పరారయ్యాడు. పవన్ గతంలో శ్రీలంక, విశాఖపట్నం, చెన్నై తదితర ప్రాంతాల్లో కిడ్నీ దందా నిర్వహించినట్లు పోలీసులు గుర్తించారు. పవన్ ముఠా అలకనంద ఆసుపత్రితో పాటు మరికొన్ని ఆసుపత్రుల్లో కూడా కిడ్నీ రాకెట్ దందా నిర్వహించినట్లు తేలింది. ఈ వ్యవహారంలో రాచకొండ పోలీసులు ముందుగా కేసు నమోదు చేసి ఆ తర్వాత సీఐడీకి అప్పగించారు. పలువురిని పోలీసులు అరెస్టు చేయగా కీలక సూత్రధారి పవన్ శ్రీలంకకు పరారయ్యాడు. వచ్చిన డబ్బుతో పవన్ విలాసాలతో పాటు శ్రీలంకలో క్యాసినో నిర్వహించినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. అప్పట్నుంచి పవన్ కుటుంబ సభ్యులపై ప్రత్యేక నిఘా ఉంచిన పోలీసులు మొత్తం మీద నిందితుడిని ఎల్బీనగర్లో అరెస్టు చేశారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన పవన్ ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న సమయంలో తన కిడ్నీ విక్రయించాడు. కిడ్నీ రాకెట్ దందా నిర్వహిస్తే అధికంగా డబ్బు సంపాదించవచ్చని భావించాడు. కిడ్నీ గ్రహీతలు అధిక సంఖ్యలో ఉండడంతో రెండు వైపులా డబ్బులు ఆర్జించవచ్చని భావించి కిడ్నీ రాకెట్ నిర్వాహకుడిగా మారిపోయాడు. ఇందుకోసం కొందరు ఏజెంట్లను నియమించుకున్నాడు. శ్రీలంక, తమిళనాడు, విశాఖపట్నం, హైదరాబాద్లోని సరూర్ నగర్లో కిడ్నీ దందాలు నిర్వహించాడు. చివరకు సరూర్ నగర్లోని అలకనంద ఆసుపత్రిలో ఈ వ్యవహారం బయటపడ్డంతో విదేశాలకు పరారయ్యాడు.
పోలీసుల విచారణలో తమిళనాడులో ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యే వారిని గుర్తించేందుకు పవన్ కొందరు ఏజెంట్లను నియమించుకున్నట్లు తెలిసింది. మరికొందరు ఏజెంట్ల ద్వారా కిడ్నీ గ్రహీతల సమాచారాన్ని సేకరించినట్లు దర్యాప్తులో వెల్లడైంది. నిర్వహణలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న చిన్న చిన్న ఆసుపత్రుల యజమానులను గుర్తించి వారిని ముగ్గులోకి దించాడు. అలా ఈ దందాలో తన సొంత సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాడు. ఒక్కో కిడ్నీ గ్రహీత నుంచి దాదాపు యాభై లక్షలు వసూలు చేసిన పవన్ కిడ్నీ దాతలకు మాత్రం ఐదు లక్షల రూపాయలు చెల్లించేవాడని సీఐడీ అధికారులు గుర్తించారు. శస్త్రచికిత్స చేసిన వైద్యులకు సహకరించిన ఆసుపత్రుల యాజమాన్యాలకు పదిహేను లక్షల వరకు చెల్లించేవాడు. ఒక్కో శస్త్రచికిత్సకు ముప్పై లక్షల వరకు తనకు మిగిలేలా చూసుకునేవాడు. ఒకచోట కేసు నమోదైతే మరోచోటకు తన మకాం మార్చేవాడు. ఈ విధంగా గతంలో విశాఖ పోలీసులు పవన్ను నిందితుడిగా గుర్తించినప్పటికీ అతని ఆనవాళ్లు తెలియకపోవడంతో పవన్ అనే మరో వ్యక్తిని తన స్థానంలో అరెస్టయ్యేలా చూశాడు. అతనే పవన్ అనుకుని విశాఖ పోలీసులు రిమాండ్కు తరలించారు. ప్రస్తుతం సీఐడీ పోలీసుల అరెస్టుతో అసలు విషయం బయటపడింది. ఈ కేసులో పవన్ అరెస్టుతో ఈ వ్యవహారంలో మరికొంతమంది వివరాలు బయటపడే అవకాశాలున్నాయి.